Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. త్రినేత్రం స్టోరీ బావ మరదల కథ ఇక ముందు మొదలవబోతుంది. చూద్దాం ఆ ప్రేమ కథ ఏ మలుపు తిప్పుతుందో. ఆ చెరువులో గుడి ఉంది అని ఆ ఊరి ప్రజలు అంటున్నారు. ఎప్పుడో పూర్వకాలంలో ఆ గుడి ఉంది అని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు, కానీ చూసింది ఎవరూ లేదు. నిజంగా ఉందా? నాకు కనిపించింది ఆ గుడేనా అని ఆ ఊరికి వెళ్ళినప్పుడు తను తీసుకుని వెళ్ళిన కెమెరాలో తీసిన ఫొటోస్ని చూస్తూ ఉంటాడు. ఊరంతా కూడా దివాలా తీసిన బ్యాంకులా ఉన్నట్లు తనకు కనిపించింది. అక్కడ ఉన్న పొలాలు కూడా అక్కడక్కడ ఏదో విసిరేసినట్లుగా కొంచెం కొంచెం పచ్చగా కనిపిస్తూ ఉన్నాయి. అన్నీ కూడా ఎండిపోయి ఉంటాయి. అసలు ఏం జరుగుతుంది? నాకెందుకు ఇలా అనిపిస్తుంది? అందరూ ఆ చెరువులోనికి దూకి చనిపోతుంటే నేను మాత్రం ఎలా బ్రతికాను? నాకేమీ అర్థం కావటం లేదే అని తనకు ఆ చెరువు గురించి ఆలోచనలు ఎక్కువయ్యాయి. తన ఎంత ఆలోచించినా తన ఆలోచనలు ఒక కొలిక్కి రావు. తను చూసిన గుడి గోపురం మాత్రమే తనకు క్లియర్గా తన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. ఎన్నిసార్లు తను డ్రాయింగ్ వేసినా కూడా కరెక్ట్గా తను చూసిన ఆ గుడి గోపురం రూపం అనేది రావటం లేదు. ఎక్కడో ఒక చోట మిస్టేక్ జరుగుతూనే ఉన్నట్లు అతనికి అనిపిస్తూ ఉంటుంది. అలా ఎన్నో పేపర్స్ తీసివేసి చివరకు తన ప్రయత్నాన్ని విరమించుకుంటాడు. తన ఆలోచనను మాత్రం విరమించుకోలేదు. అలా రోజులు గడుస్తుంటాయి. మయూర్ పెళ్లి సమయం దగ్గర పడుతూనే ఉంటుంది. మయూర్ సరళ కోసమని తన దాచుకున్న డబ్బులతో ఆమె కోసం చీర, నగలు, గాజులు అన్నీ తీసుకుంటాడు. చెప్పినట్లుగానే మయూర్ పెళ్లికి ముందు రోజు ఇంటికి వస్తాడు. అలానే తన ఫ్రెండ్స్ అందరినీ కూడా తీసుకుని వచ్చాడు. మయూర్ పెళ్లి కూడా చాలా బాగా అంగరంగ వైభవంగా జరగకపోయినా కూడా అందరి మధ్యలో సంతోషంగా జరిగింది. త్రిలోక్ ఆ చెరువు చుట్టూనే తిరుగుతూ ఉంటాడు. తనకి అందులోనికి దూకి మరొకసారి అందులో ఉన్న గుడి గురించి తెలుసుకోవాలి అనుకుంటాడు. ఆ ప్రయత్నం చేస్తుంటే వెంటనే తన ఫ్రెండ్స్ పక్కనే ఉన్న మదన్, మహిర్ ఇద్దరూ కూడా రేయ్ వద్దు అంటూ త్రిలోక్ని ఆపేస్తారు. వాళ్ళు ఉన్నప్పుడు నేను ఇలా చేయటం కరెక్ట్ కాదు, ఒంటరిగా రావాలి అనుకొని సరే అంటూ వాళ్ళతో పాటు వెళ్ళిపోతాడు. ఒక కంట వెనక్కి తిరిగి ఆ చెరువుని చూస్తూనే ఉన్నాడు త్రిలోక్. సాయంత్రం అందరూ బయలుదేరతారు అనగా, రేయ్ నాకు ఒక చిన్న పని ఉంది, నేను ఆ పని చూసుకొని వస్తాను అని అంటే మహిర్ అనుమానంగా త్రిలోక్ వైపు చూస్తూ ఉంటాడు. ఖచ్చితంగా వీడు చెరువు దగ్గరకు వెళ్ళట్లేదు కదా అన్న అనుమానం మహిర్లో రావటంతో ఓ చిన్న పని ఉంది వస్తాను అని తన వాటర్ ప్రూఫ్ కెమెరా తీసుకొని త్రిలోక్ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఆ చెరువు దగ్గరకు వచ్చి చుట్టూ చూస్తాడు, కానీ అక్కడ ఎవ్వరూ ఉండరు. వెంటనే చెరువులోనికి దూకేస్తాడు. అలా తను ఈదుకుంటూ అడుగు భాగానికి వెళుతూ ఉంటాడు. అక్కడ సరళని పట్టుకున్న సమయంలోనే తనకి గోపురం కనిపిస్తుంది. అప్పుడు కూడా అక్కడికి వచ్చి చూస్తాడు. గోపురం కనిపిస్తుంది. అలానే కొంచెం ముందుకు వెళ్తుంటే కరెక్ట్గా తన మీదకు ఒక ముసలి క్రొకోడైల్ అటాక్ చేస్తుంది.
అలా ఒక ముసలి వచ్చి తన మీద అటాక్ చేస్తుంది అని అస్సలు ఊహించలేదు. దాని నుంచి తప్పించుకుంటూనే ముసలిని ఫొటోస్ తీస్తూ మరోవైపు ఆ గుడిని కూడా ఆపకుండా తను వీలైనంత వరకు ఫొటోస్ తీస్తూనే ఉన్నాడు త్రిలోక్. ముసలి మాత్రం త్రిలోక్ని వదిలిపెట్టకుండా అతని వెంట పడుతూ అతన్ని చంపేయాలి అన్న ధ్యేయంతోనే తిరుగుతున్నట్లుగా కనిపిస్తుంది. ఇక్కడ ఇలా జరుగుతున్న సమయంలోనే అక్కడ అడవిలో ఉన్న కాలకాసురుడికి తెలిసిపోతుంది. అతను గట్టిగా నవ్వుతూ అమ్మవారి ముందు పూజలు చేస్తూ, సమయం ఆసన్నమయ్యింది, కార్తీక పౌర్ణమి రోజు కోసం ఎదురు చూస్తున్నాను, ఆ రోజు ఈ భూలోకమంతా కూడా నా ఆధీనంలోనికి వచ్చేస్తుంది మాతా, నన్ను కరుణించేస్తున్నావా, నన్ను కరుణించేస్తున్నావా అని గట్టి గట్టిగా అరుస్తూ పూజలు చేస్తూ ఉంటాడు. క్రొకోడైల్ త్రిలోక్ కాలిని గట్టిగా పట్టుకుంటుంది. అతి కష్టంగా త్రిలోక్ ఆ క్రొకోడైల్తో పోరాడి దాని నోటి నుంచి తన కాలిని విడిపించుకొని బయటపడతాడు. ఇప్పుడు తనకు అర్థమవుతుంది, ఆ చెరువులోనికి దూకిన ప్రతి ఒక్కరూ కూడా చనిపోవటానికి కారణం ఆ ముసలి చెరువులో ఉండటం వల్లే చనిపోతున్నారు అని. కానీ ఆ విషయం ఊరి ప్రజలకు తెలియలేదా అని బయటకు వచ్చి గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ మనసులో అనుకుంటాడు. తను తీసిన ఫొటోస్ అన్నీ కూడా చూస్తుంటాడు. ఓన్లీ గుడి బయట మాత్రమే తను ఫొటోస్ తీశాడు. గుడి ఆవరణ లోపలికి వెళ్ళే అవకాశం తనకు దొరకలేదు. క్రొకోడైల్ తన మీద అటాక్ చేయటంతో నిరుత్సాహంగా ఫీల్ అవుతుంటాడు, తను గుడి లోపలికి వెళ్ళలేకపోయానే అని. ఈసారి ఎప్పుడైనా వచ్చి ఈ మిస్టరీని ఛేదించాలి అని తన మనసులో ఉన్న అత్యుత్సాహాన్ని అప్పటికి కంట్రోల్ చేసుకుంటాడు. త్రిలోక్ బయటకు రావటంతోనే కాలకాసురుడు మరింత గట్టిగా నవ్వుతుంటాడు. ఆ నవ్వుతోనే ఆ అరణ్యమంతా కూడా ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. అతడి నవ్వుకి భయపడిన చిన్న చిన్న జీవరాశులు కూడా దూరంగా పరిగెడుతూ ఉంటాయి ఆ భయంకరమైన నవ్వుని తట్టుకోలేక. తను తీసిన ఫొటోస్ చాలా క్లారిటీతో కనిపిస్తుంటాయి. అలాగే వాటిని చూస్తూనే ఇంటికి వెళ్ళిపోతాడు. తడిచి రావటం అలానే కాలికి రక్తం కారుతూ ఉండటంతో అందరూ కూడా కంగారు పడిపోతారు. ఏం లేదులేరా, ఏదో గుచ్చుకున్నట్లు ఉంది అని వాళ్లకు అబద్ధం చెప్పి రూమ్లోనికి వచ్చి డ్రెస్ మార్చుకుంటాడు. అలానే ముసలి పంటిఘాట్లు ఉన్న చోట ఆయింట్మెంట్ అప్లై చేసుకుంటూ ఉంటాడు. మయూర్, నిజం చెప్పరా, ఇప్పుడు కూడా నువ్వు వెళ్ళి చెరువులో దూకావు కదా, అందులో నేను గుడి ఉంది, అది కూడా ఒకప్పుడు ఊరిలో ఉన్న అందరూ కూడా చెప్తున్నారు అని చెప్తే ఇప్పుడు నువ్వు ఆ గుడిని చూడటానికే వెళ్ళావు కదా అని అనుమానంగా అడిగాడు. రేయ్, మరీ లూజ్గా మాట్లాడమాకురా, నేను నిజమే చెప్తున్నాను, ఏదో గుచ్చుకుంది, ఏ పంట పొలాల్లో తిరుగుతుంటే తెలియక ఏదో తొక్కేసినట్లున్నాను, పడిపోయాను అంతే, అంతకు మించి ఏమీ లేదురా అని అన్నాడు. కరెక్ట్గా అది కూడా వరి నాట్లు పూర్తయిన సమయం అవ్వటంతో మయూర్ మనసులో అనుమానంగా ఉన్న త్రిలోక్ చెప్పింది ఆ సమయానికి నమ్ముతాడు.
అలాగే అందరూ కూడా బయలుదేరతారు. మయూర్ సరళని తీసుకుని హైదరాబాద్ బయలుదేరితే సరళ తల్లిదండ్రులు బాధపడతారు. కానీ ఈ ఊరు నుంచి తప్పించుకుని హ్యాపీగా మరో ఊరికి వెళ్ళి బ్రతుకుతుంది అని ఆనందపడతారు. పదే పదే వారికి జాగ్రత్త అని చెప్పి మరీ పంపించారు. త్రిలోక్ తన తాత దగ్గరకు వెళ్ళిపోతాడు. మిగిలిన ముగ్గురు ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వస్తారు. వాళ్ళు ఉండేది డబల్ బెడ్రూమ్ కావటంతో మయూర్కి ఇప్పుడు పెళ్ళయింది, బ్యాచిలర్స్గా అక్కడ ఉండటం కరెక్ట్ కాదు అని మహిర్ మదన్ ఇద్దరూ కూడా ఆ రూమ్ ఖాళీ చేసి వేరే ఎక్కడైనా రూమ్ చూసుకోవాలి అని ఆలోచిస్తూ ఆ రోజుకి ఏదైనా హోటల్లో ఉండాలి అని లగేజ్ ప్యాక్ చేసుకుంటూ ఉంటారు. అది గమనించిన మయూర్, ఎక్కడికి రా మీరు వెళ్తున్నారు అని అడిగాడు. హోటల్కి వెళ్తున్నాం రా, మీరు కొత్తగా పెళ్ళైన వాళ్ళు, మీ మధ్యలో మేమెందుకు, మీకు ఇబ్బందిగా ఉంటుంది, మాకు ఇబ్బందిగానే ఉంటుంది కదా అని అంటారు. రేయ్ అదేంట్రా అలా మాట్లాడతారు, పెళ్ళైతే మాత్రం మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా ఏంటి, మనమందరం ఒక ఫ్యామిలీ, ఇది డబల్ బెడ్రూమ్ కదా, మీరు ఇక్కడ ఉండండి, మేము ఆ రూమ్లో ఉంటాం, సరళ మాత్రం మీరు ఉంటే వద్దంటుందా ఏంటి అని తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉన్న సమయంలోనే సరళ అక్కడికి వచ్చి ఏమైంది అని అడుగుతుంది. మయూర్ జరిగింది చెప్పటంతో, అదేంటన్నయ్యా ఈ చెల్లెల్ని వదిలిపెట్టి మీరు ఎక్కడికి వెళ్తారు అని అడుగుతుంది. అది కాదమ్మా, మీకు కొత్తగా పెళ్ళయింది కదా, మేము ఇక్కడ ఉండటం అని నసుగుతూ ఉన్నారు మదన్ మహిర్ ఇద్దరు. అవునన్నయ్య, కొత్తగా పెళ్ళయింది, నాకు తోడుగా అమ్మా నాన్న అత్తయ్య మామయ్య ఎవ్వరూ రాలేదు, కనీసం ఈ చెల్లికి తోడుగా ఈ అన్నయ్యలు కూడా ఉండరా, వదిలిపెట్టి వెళ్ళిపోతారా? ఇప్పటి వరకు మీ ముగ్గురు కలిసి హ్యాపీగా ఉన్నారు, అటువంటిది నేను వచ్చి మిమ్మల్ని విడగొడతానా, మీరు ఇక్కడే ఉండాలి అంటూ వాళ్ళిద్దరు చేతులు పట్టుకొని చెప్పటంతో ఇక సరళతో ఎక్కువగా అడిగించుకోలేక బ్రతిమిలాడించుకోలేక సరే అంటూ అక్కడే ఉండిపోతారు. ఆ రోజుకి సరళ కమ్మగా వాళ్ళకి భోజనం వండి పెట్టడంతో, అబ్బబ్బా ఎంత కమ్మటి భోజనం, ఇంట్లో ఆడవాళ్ళు ఉంటే నిజంగా ఇలాంటి కమ్మటి భోజనం తినొచ్చు, రోజు నీ మొగుడు చేసే వంటలు తినలేక అల్లాడిపోతున్నాం, ఇక నుంచి రోజు నువ్వే వంట చేసి మాకు పెట్టాలి అని మదన్ సరళతో అనటంతో సరళ కూడా నవ్వుతూ అలాగే అన్నయ్య, కడుపు నిండా తినండి అని అంటుంది. అలా నలుగురు కూడా భోజనం చేస్తారు, సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. అలా రోజులు గడుస్తూ ఫణీంద్ర చెప్పిన మరో 20 రోజులు కూడా పూర్తయిపోయింది. తపస్య ఇండియా వెళ్ళటానికి తన డాడీని అడిగితే వర్క్ బిజీ ఉంది, మరో 10 డేస్ అని ఆమెను ఆపేస్తాడు. ఓకే, నిజంగానే తన డాడీ వర్క్ బిజీగా ఉన్నారేమో, అందుకే ఇలా చెప్తున్నారేమో అని అనుకొని మరొక 10 రోజులు తన తండ్రిని అడగకుండా ఆగిపోతుంది. అప్పటికి కూడా ఫణీంద్ర తపస్యను ఇండియా తీసుకొని వెళ్ళటానికి ఇంట్రెస్ట్ చూపించడు. డాడీ ఇండియా వెళ్దాం, తనూజ దగ్గరికి, తను రోజూ ఫోన్ చేస్తుంది నువ్వు ఎప్పుడు వస్తావు అని, నేనేమో ఏమీ సమాధానం చెప్పలేకపోతున్నాను అని అంటుంది.
ఇప్పుడు మనం ఇండియా వెళ్ళటం లేదు అంటూ తపస్య నెత్తి మీద ఒక పెద్ద బాంబు వేస్తాడు ఫణింద్ర. అదేంటి డాడీ అలా అంటారు? మీరు ఇండియా తీసుకొని వెళ్తారు అని నేను ఎంతో ఆశపడుతుంటే నెల రోజుల నుంచి ఇప్పుడు అప్పుడు వెళ్దాం అన్నారు, కానీ ఇప్పుడేమో అసలు వెళ్ళటం లేదు అని చెప్తారేంటి అని ఏడుపు మొహంతో అలిగినట్లుగానే మాట్లాడుతుంది. ప్లీజ్ తపస్య, ఎందుకు చెప్తున్నామో అర్థం చేసుకో అని తపస్యకు అర్థమయ్యే విధంగా చెప్పాలి అని చూస్తారు. పోడాడి, నెల రోజుల నుంచి నేను వెయిట్ చేస్తుంటే మీరేమో కాదు కూడదు అంటూ ఇప్పుడు నన్ను ఆపేస్తారా అంటూ బాధగా తన రూమ్లోనికి వెళ్ళిపోతుంది. ఫణీంద్ర పావని ఇద్దరికి ఏం చెయ్యాలో అర్థం కాక ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. తపస్య ఇండియా వెళ్లకుండా ఎలా ఆపాలి అన్నదే వాళ్ళ ఆలోచన.